Shri Venkateswara Swamy దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గత రెండున్నర నెలలుగా టీటీడీ నుంచి అనేక ఇనిషియేటివ్స్, స్టెప్స్ తీసుకోవడం జరిగింది. అలాగే వ్యవస్థలో ఉన్న ఇబ్బందులు ఏమున్నాయో అన్నీ కూడా చూసి అవన్నీ కూడా ఇబ్బందులు తొలగించి చేయడానికి, అలాగే భక్తులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా సిస్టమ్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇలాగే మీకు టైం టు టైం ఈ ఇష్యూస్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అంటే భక్తులు, సాధారణ భక్తులు క్యూ లైన్స్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. టికెట్స్ లేకుండా వచ్చిన వాళ్ళు, టోకెన్స్ లేకుండా వచ్చిన వాళ్ళు, ఆన్లైన్లో బుక్ చేసుకోలేని వాళ్ళు క్యూ లైన్స్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. లేకపోతే ఆ క్యూ లైన్స్ లేకపోతే వైకుంఠం కాంప్లెక్స్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి ఫుడ్ సరిగ్గా అందటం లేదని, అంటే వాళ్ళకి అందాల్సిన అన్నప్రసాదాలు, నీళ్లు, పాలు ఇవన్నీ కూడా సమయానికి దొరకపోవడం అనేది ఒక ఇబ్బందిని మేము గ్రహించడం జరిగింది. అలాగే రెగ్యులర్గా టైం టు టైం ఈ అన్నప్రసాదాలు ఇవ్వడం వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఒక్కోసారి ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటల గంటలు పట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు వాళ్ళకి ఇబ్బంది పడకూడదని ఇవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అన్నప్రసాదం తరిగొండ వెంగమాంబ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో కూడా అక్కడ రోజు భక్తులు చాలామంది అక్కడ అన్నప్రసాదాలు తీసుకుంటూ ఉంటారు. దాని క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేయాలనే ఇష్యూతో చాలా చర్యలు తీసుకొచ్చి ఆ నాణ్యత కూడా పెంచడం జరిగింది. అలాగే ఓవరాల్గా భక్తులకి వెయిటింగ్ టైం తగ్గించాలనే ఉద్దేశంతో ఎస్ఎస్డి టోకెన్స్ ఇంతకుముందు జూన్ ఫస్ట్ వీక్లో చూస్తే ఒకటి పాయింట్ జీరో ఫైవ్ ల్యాక్స్ అంటే లక్ష ఐదు వేలు ఇచ్చేది, పోయిన వారం చూస్తే లక్ష అరవై వేలు టికెట్లు ఇస్తున్నాం. అంటే లక్ష అరవై వారానికి వారానికి ఇచ్చే నంబర్ చెప్తున్నాను, ఎందుకంటే రోజు రోజుకి అది నంబర్ మారుతూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో లక్ష అరవై వేల టికెట్లు ఇస్తున్నాం వారానికి ఎస్ఎస్డి టోకెన్స్. ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అరవై వేల మందికి వాళ్ళకి అదర్వైజ్ ఇరవై నాలుగు గంటలు లేదా పదిహేను గంటలు పట్టేది, depending on the rush, weekly week week ends అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. పదిహేను నుంచి ఇరవై నాలుగు గంటలు పట్టే టైంని మూడు గంటలకు తగ్గించడం జరిగింది. ఒక్కోసారి అయితే ఇంకా తొందరగానే కూడా అవుతుంది. సో ఆ విధంగా సాధారణ భక్తులకు ఇబ్బంది పడ ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవి కూడా ఇంకా ఎలా పెంచాలనేది కూడా చూస్తున్నాము. అలాగే లడ్డూ ప్రసాదం యొక్క నాణ్యత పెంచాలనే ఉద్దేశంతో కూడా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా నేను తర్వాత మీకు చెప్పడం చెప్తాను.
అలాగే వివిధ శాఖల్లో లేకపోతే ఆన్లైన్ బుకింగ్ కానీ, కరెంట్ బుకింగ్లో కానీ, అకామిడేషన్లో కానీ, దర్శనాల్లో కానీ ఉన్న దళారీ వ్యవస్థను కూడా వాళ్ళని తొలగించడానికి కూడా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ గత రెండున్నర నెలలుగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ లడ్డూ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఇష్యూస్లో, సేల్ ఇష్యూస్లో చాలా కంప్లైంట్స్ చూశాను. ఆ కంప్లైంట్స్ ఏంటంటే సాధారణ భక్తులకి అన్లిమిటెడ్ ఇవ్వాలి. మన టీటీడీ పాలసీ ఏంటంటే సాధారణ భక్తులకి అన్లిమిటెడ్ ఇవ్వాలి, ఎన్ని ఎన్ని అడిగితే అన్ని ఇవ్వాలి అనేది మన ఉద్దేశం, పాలసీ కూడా ఎన్ని రోజుల నుంచి. కానీ అన్లిమిటెడ్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే టికెట్ లేకుండా వచ్చిన వాళ్ళు, అంటే స్వామిని దర్శించుకోకుండా బయట నుంచి వచ్చి వాళ్ళు కౌంటర్ దగ్గర లడ్డూలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ తీసుకోవడం వలన ఈ సాధారణ భక్తులకి సఫిషియెంట్గా లేకపోవడం అనేది గ్రహించడం జరిగింది, అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కొంతమంది జెన్యున్గా వచ్చి కౌంటర్స్ దగ్గర తీసుకోవడం, టికెట్ లేకపోయినా తీసుకోవడం అనేది ఓకే, తీసుకుంటున్నారు, పర్వాలేదు. కానీ ఇక్కడ కూడా కొంతమంది బ్రోకర్లు తయారయ్యారు. ఈ మిడిల్ మెన్ తయారయ్యి ఎక్కువ సంఖ్యలో లడ్డూలు తీసుకోవడం అవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద పెళ్ళిళ్ళల్లో కూడా, హైదరాబాద్లో హైటెక్స్లో జరుగుతున్న పెళ్ళిళ్ళు లాంటి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో కూడా మనం దాన్ని ఒక స్టేటస్, తిరుపతి లడ్డూని ఒక స్టేటస్ సింబల్ లాగా ఉపయోగించి అన్ని లడ్డూలు పెట్టడం అనేది చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవి కూడా అబ్జర్వ్ చేసాం. అంటే దీనికి తిరుపతి లడ్డు అంటే స్వామివారి లడ్డు ప్రసాదం అంటే దానికి అది ప్రసాదం కానీ స్వీట్ కాదు, అది స్టేటస్ సింబల్ కింద ఉపయోగించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనే కరెక్ట్ కూడా కాదు. సో ఇలాంటివి కూడా మేము అబ్జర్వ్ చేసాం. ఇవన్నీ చూసిన తర్వాత అసలు పాలసీ ఏంటనేది చూస్తే పాలసీ అనేది మంచి పాలసీ. ఒక టికెట్కి ఒక ఫ్రీ లడ్డు, తర్వాత అన్లిమిటెడ్ లడ్డూస్ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ కదా, ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉన్న వాళ్ళకి అన్లిమిటెడ్ లడ్డూస్ అనేది పాలసీ, చాలా మంచి పాలసీ. తర్వాత టికెట్ లేని వాళ్ళకి, అంటే దర్శనం చేసుకోకుండా వచ్చిన వాళ్ళకి పర్ పర్సన్ రెండు లడ్డూలు దర్శనం చేసుకునే వాళ్ళకి. సరే, ఇది పాలసీ కరెక్ట్గా బాగుంది, రెండు ఇవ్వాలి అనేది బాగానే ఉంది. కానీ ప్రాక్టికల్గా జరుగుతుంది ఏంటంటే ప్రాక్టికల్గా జరుగుతుంది ఏంటంటే ఒక కౌంటర్ దగ్గరికి వెళ్తే రెండు లడ్డూలు వస్తాయి, పక్క కౌంటర్కి వెళ్తే ఇంకో రెండు లడ్డూలు వస్తాయి, ఇంకో పక్క కౌంటర్కి వెళ్తే ఇంకో రెండు లడ్డూలు, ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు నేను తీసుకోవచ్చు, దానికి లిమిట్ లేదు. సో ఇలా ఉండకూడదు. ఎందుకు ఎందుకు ఉందంటే దాంట్లో మనకున్న IT వ్యవస్థలో ఉన్న లోపం, మరి ఎందుకు సర్వ్ చేయలేదు నాకు తెలియదు. దీనివల్ల దళారులు పెరుగుతున్నది అనేది చాలా ముఖ్యమైన విషయం, మేము గ్రహించిన విషయం.
సో ఈ రెండు అనేది పవర్ కౌంటర్ రెండు అనేది చాలా లార్జ్ స్కేల్ మిస్యూజ్ జరిగింది, జరుగుతుంది, జరిగేది. దీని వలన మేము అబ్జర్వ్ చేసిందంటే, ఒకసారి అడిషనల్ ఈవో గారు ఇక్కడే ఉంటారు కాబట్టి ఆయన కూడా అబ్జర్వ్ చేసిందంటే సంచులు సంచులు తీసుకెళ్తున్నారు కొంతమంది వచ్చి, సంచులు సంచులు దర్శనాలు లేకుండా. అలాంటివి కూడా ప్రాక్టికల్గా చూసాం. అలాగే అలాగే విజిలెన్స్ సైడ్ నుంచి కూడా వాళ్ళు కూడా అబ్జర్వ్ చేశారు, దీని దీని మీద దీంట్లో చాలా మిస్యూజ్ జరుగుతుంది. దీనివల్ల ఏమైందంటే ఒక నంబర్స్ విషయానికి వస్తే రోజుకి మూడున్నర లక్షల లడ్డూలు మేము ఈ లడ్డూ కౌంటర్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తే సుమారుగా లక్ష లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. సుమారుగా లక్ష లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. అంటే యావరేజ్గా పర్ పర్సన్ టోకెన్ లేని వాళ్ళకి ఐదు వెళ్తే యావరేజ్గా టోకెన్ ఉన్న వాళ్ళకి దర్శనం చేసుకున్న వాళ్ళకి మూడు వెళ్తున్నాయి. దానివల్లనే సాధారణ భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశం ఉద్దేశంతో ఈ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి అనే దాంతో ఆధార్ లింక్డ్ చేసాం. ఆధార్ పెట్టడం వల్ల ఆ పాలసీని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి కుదిరింది. లేకపోతే ఏంటంటే పక్క కౌంటర్కి వెళ్ళి ఇంకో రెండు తీసుకోవడం, పక్క కౌంటర్కి వెళ్ళి ఇంకోటి తీసుకోవడం అనేది జరుగుతుంది. యూట్యూబ్ వీడియోలు కూడా ఉన్నాయి, ఎలాగ తిరుపతిలో తిరుపతికి వచ్చి తిరుమలకు వచ్చి ఏ విధంగా లడ్డూలు ఎక్కువ తీసుకోవచ్చు అనేది కొన్ని వీడియోలు కూడా చూసా. ఇంతకుముందు రాకముందు చూశాను, వచ్చిన తర్వాత కూడా చూశాను. సో ఎలా తీసుకోవచ్చు అనేది సిస్టంలో ఉన్న లూప్ హోల్ని అందరికీ తెలిసిందే, మరి ఎందుకు చేయలేదో తెలీదు. దీనివల్ల బ్రోకర్స్ పెరుగుతున్నది అనేది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీకు కూడా దాని మీద పూర్తి సమాచారం ఉందని అనుకుంటున్నాను. సో మనం చేసింది ఒకటే, ఇప్పుడు చేసింది ఏంటంటే ఇప్పుడు రెండు ఒక్కళ్ళకి ఒక ఆధార్ కార్డుకి రెండు కానీ ఒక పర్సన్కి రెండు కానీ ఇవ్వడం అనేది అది కరెక్ట్ నంబర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఆరుగురు దర్శనం చేసుకోలేకపోయారు అనుకోండి, దర్శనం చేసుకున్నప్పుడు లేదు కనీసం లడ్డు అన్నా తీసుకుందాం, లడ్డు ప్రసాదం అన్నా తీసుకుందాం అనుకున్నప్పుడు ఫ్యామిలీలో ఆరు ఆధార్ నంబర్లు ఉంటే ఆరు ఇంటూ రెండు పన్నెండు, ఒక ఫ్యామిలీకి పన్నెండు లడ్డూలు దర్శనం చేసుకోవడం జరిగింది అంటే అది మంచిదే. అసలు ఈ సిస్టమ్ ఒరిజినల్గా లడ్డు ప్రసాదం పెట్టింది దర్శనం చేసుకున్న వాళ్ళ కోసం. తర్వాత కొంతమంది దర్శనం చేసుకోలేకపోతున్నారు అనే దాంతో ఈ సిస్టమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ సిస్టమ్ అది కూడా మారిపోయి దర్శనంగా కాకుండా దర్శనంకి సంబంధం లేదు, ఏం లేదు, బయట నుంచి వచ్చి తీసుకోవడం, అదొక వ్యాపారం కింద చేసుకోవడం, మ్యారేజ్ల్లో ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్న దాన్ని కంట్రోల్ చేయాలంటే పాలసీని ఇంప్లిమెంట్ చేయాలనేది డిసైడ్ చేసి పాలసీని మాత్రమే, ఎప్పటి నుంచో ఉన్న పాలసీని ఆ లూప్ హోల్ని కనుక్కొని ఆ లూప్ హోల్ని ప్లగ్ చేయడం జరిగింది.